ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం నరసింహులగూడెం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు వీరన్నపై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. నరసింహులగూడెం పాఠశాలలో గత కొంతకాలంగా ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న వీరన్న విద్యార్థినులతో అసభ్యకరంగా ప్రవర్తించినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో ఎంఈఓ రామాచారి విచారణ చేపట్టారు. విద్యార్థినులతో పాటు వారి తల్లిదండ్రులు, తోటి ఉపాధ్యాయులను విచారించారు. విచారణలో లైంగిక వేధింపులు నిజమేనని తేలడంతో హెచ్ఎం ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.